నువ్వు ఉన్నప్పుడు చాలా బాగుండే అసలు.
3 పట్టుకొని మోసుకొని
జగన్
ఎట్లుండంటే అట్లుండే జగనే.
ఇయ్యేళ్ళ కౌన్సిలర్లు తెలియదు.
గెలిచినా వచ్చినా దేవుడికి ఊళ్ళో రానే రాలే, గెలిచినా
ఇప్పుడు
అస్సలు వాళ్ళు ఎట్లున్నారని కానీ మాకు
రాలే.
వచ్చి బాగా నీట్గా చేపించుకొని పోతాండ్రు.
తెలియదు.
ఇప్పుడు కౌన్సిలర్ అనేది ఎక్కడ కూడా లేదు.
ఎట్లుండ
నేను ఇప్పుడు అదే నేను
బియ్యం ఒక్కటే వచ్చేది మాకు, ఏంటివే రావు.
వారంటే ఎవరు, వారంటే ఎంతమంది ఉన్నారు అనేది కూడా తెలీదు.
ఉండు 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 ఉండు
ఉండు
వాలంటీర్లు లేరు.
వారంటీ లేరు,
ఉండు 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 ఉండు.
మే
ఎవరు లేరు.
ఎదరగొట్టరు కదా వాలంటీర్లు కానీ.
అప్పుడు వాలంటీర్లు ఉండి బాగా ఏదైనా కానీ అడుగుతా
నేను
చాలా ఉండే మా బాగా, మాకు అన్ని మాటలకు బాగుండే మాకు.
ఉంటే.
మళ్ళా వాళ్ళు అంటున్నారు బాగా చేసినాము, అన్నీ అమలు పరిచినాము అన్నీ అంటున్నారు.
ఏం బాగా చేస్తున్నారు సార్ వాళ్ళు? ఏం చేయలేదు సార్, ఏం చేయలే వాళ్ళు.
కొత్తే కదా, కొత్తే కదా.
మళ్ళా
పగటి వేషగాళ్ళు కొంతమంది వస్తుంటారు పచ్చదలు కప్పుకొని.
అస్సలు ఎవరే కానీ రాలేదు.
లేదు.
వాళ్ళు ఎవరు అడగనే అడగపని భయమేం కాదు.
ఏం భయమా?
పింఛను ఒకవేళ ఎగదెంగేస్తుందో లేదు అంటే ఉన్నింది ఉన్నట్టు మాట్లాడాలి.
యాటికైనా రెడీ అయినండి మేము కానీ.
చాలా జగన్ వల్ల నాన్న ఉన్నప్పుడు అంటే మాకు భర్త చచ్చిపోతే పింఛను అబ్బటాల మంచి వస్తుంది స్వామి.
యాటికైనా రెడీనే. నాకు మాకు కొడుకున్నట్లుండే, మాకు కొడుకున్నట్లుండే అయిప
మరి
మా
బాయ, మాకు అంతా బాయ, అంత
ఏమి లేదు మాకు ఆధారం.
ఆడోళ్ళు పల్లెల్లో అంతా కాలు ఓట్లతో
బాయ.
ఏమంటే పింఛను 1000 రూపాయలు ఎక్కింది.
చెక్కీలు పెట్టి
ఒకరు ఒకరు వింటాడు.
కాలు ఓట్లతో చెక్కీలు బ్యాంకల్లో పెట్టి ఇన్ముండ వదికినాను బ్యాంకల కాడ ముత్తుకుంటూ ఆడారు పొలాల మీద.
మీకు అదేం రాలేదా ఇప్పుడు? అప్పుడు రైతు భరోసా వస్తాండే, ఇప్పుడు 3 తూర్లు పడతాండలే, ఇప్పుడు ఏం రాలే ఇంతవరకు.
2 మాటలు పడతాండే ఈ పాటకు. ఏది కూడా రాలేదు ఇప్పుడు. 4000 తప్పితే ఏది కూడా రాలేదు.
పేరు మార్చినాడు ఇప్పుడు, అన్నదాత సుఖీ భవ అని పేరు రాసినాడు.
పొలాలు చూడు ఎట్లా పోయినాయో, మళ్ళీ ఎవరన్నా అనుకునే వాళ్ళు ఉండారేమో.
ఎవరు
అన్నయ్య
మేము చెప్పాలంటే అదే మా రాజాకు చెప్పాలా.
గెలిచినా ఎవరే కానీ రాలే అసలుకి.
ఈ గేర్కి ఏమన్నా కావాలంటే మా రాజాకు చెప్పాలా.
మీరు వాళ్ళు వచ్చినప్పుడు అడగండి అడగండి చేస్తాం.
అంతే, రాజాకే చెప్పాల్సింది.
రాజాకే చెప్పాలా, రాజానే వచ్చి చేస్తాడు.
ఇను ఇను ఇప్పుడు ఉండు ఉండు
18,000 పడతాండే నువ్వు ఉన్నప్పుడు, అవి కానీ లేదు
అది కానీ లేవు.
ఉండు వెంకటరాముడు, నేనేమంటే మీకు అప్పుడు మీకు రజాక నేస్తం వస్తాండే, ఈబీసీ నేస్తం అట్లా అటువన్నీ వస్తాండే, ఇప్పుడు ఏం రాలేదని అందరు చెప్పేది.
ఇప్పుడు.
నేను చెప్పేది ఏమంటే ఈరోజు మళ్ళీ కూడా ఇవన్నీ నిజంగా తెలుసుకొని వాళ్ళు బాగా ఇచ్చినామంటున్నారు కదా, ఏమి అని తెలుసుకొని మళ్ళీ కూడా మీ తరపున జగన్మోహన్ గారి నాయకత్వంలో మా పార్టీ కూడా పోరాటం చేయాలని. ఎందుకంటే ఆ రోజు పోరాటం చేసింటేనే కొద్దిగా ఇప్పుడు తల్లికి వందనం ఆటాడిచ్చినారు అని చెప్పి.
అప్పుడు కూడా వాళ్ళ నాయన ఉన్నప్పుడు కూడా ఎప్పటికీ వాళ్ళదే.
మాకు స్టోర్ కావాలన్నా,
మేము ఎప్పుడు మేము జగనే, మేము ఎప్పుడు మాకు జగనే
మాకు స్టోర్ కావాలి. మేము ముసలోళ్ళు పోయి సావాల.
4 గంటలు
కావాల.
మాకు స్టోర్ 5 గంటలు పోవాల లేచి
పోవాలి, 5 గంటలు పోవాలి, స్టోర్ల కాడికి 10 గంటలకు పోవాలి.
అయ్యా కుక్కకి ఇదిలిచ్చినట్లు ఇదిలిస్తారాడ ఈ స్టోర్ల
స్టోర్లకి.
చెప్ప.
కాడ.